ktr ఇడ్లి-వడ అమ్ముకునేటోడు, రాజీవ్ గాంధీ కంప్యూటర్ను పరిచయం చేయకుంటే ఇదే జరిగేది అని చెప్పి, ఇక నెహ్రూ బతికి ఉండగా ఇందిరాగాంధీ ఏ పదవిని చేపట్టలే, రాజీవ్ గాంధీ మరణించిన సోనియా ఏ పదవి స్వీకరించలే, కొందరు సన్నాసులు మాత్రం congress కుటుంబ పాలన అంటున్నారు. kcr పాలనలో ఎక్కువ పదవులు, కొందరు సన్నాసులు మాత్రం congress కుటుంబ పాలన అంటున్నారు. kcr పాలనలో ఎక్కువ పదవులు ఆయన ఫ్యామిలీకి. రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఎవరు తీస్తాడో చూస్తా, 10 ఏళ్ల కాలంలో తెలంగాణ తన విగ్రహాన్ని పెట్టాలని సోయి లేదా, రాజీవ్ గాంధీ విగ్రహావిష్కరణ సభలో సీఎం రేవంత్ అంటూ, ఇక దేశంలో సాంకేతిక విప్లవం తీసుకొచ్చిన రాజీవ్ గాంధీ కంప్యూటర్ను పరిచయం చేయకుండా ktr గుంటూరులో ఇడ్లి-వడ అమ్ముకునేటోడని, లేదంటే సిద్దిపేటలో ఛాయ్ అమ్ముకునేవాడని cm revanth reddy విమర్శించారు. గత ప్రభుత్వంలో IT మంత్రిగా పనిచేసేవాడా, ట్విట్టర్లో మెసేజ్లు పెట్టేవాడా, ఇప్పుడు ఈ స్థాయికి చేరేవాడా అని ప్రశ్నించారు. సచివాలయం ఎదుట ఏర్పాటు చేసిన రాజీవ్ గాంధీ విగ్రహాన్ని సోమవారం సీఎం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రేవంత్ మాట్లాడుతూ 10 ఏళ్లు రాష్ట్ర సంపదను దోచుకొని పదవులు అనుభవించి వేలాది ఎకరాలు ఆక్రమించిన బీఆర్ఎస్ నేతలు ఇప్పుడు కుటుంబ పాలన అంటూ congress పై కామెంట్స్ చేయడాన్ని తప్పుపట్టారు అంటూ, ఇక నిన్న రాజీవ్ గాంధీ విగ్రహం ఏదైతే ఉందో దాన్ని ఆవిష్కరించే సందర్భంగా మాట్లాడినటువంటి ముచ్చట ఇది. గుంటూరులో ఇడ్లి-వడ అమ్ముకునేటోడు ktr, ఒకవేళ రాజీవ్ గాంధీ కనుక ఆనాడు కంప్యూటర్ని ఈ దేశానికి పరిచయం చేయకపోతే అని తను చెప్తా ఉన్నాడు. చెప్తూ kcr ఫ్యామిలీ ఫామ్ హౌస్లలో జిల్లేలు మొలిపిస్తాం, జిల్లేలు మొలిపిస్తారట kcr ఫ్యామిలీ ఫామ్ హౌస్లలో. అంటే ఆ కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి ఫామ్ హౌస్లలో జిల్లేలు మొలిపిస్తా అంటే మరి వీళ్ళంతా పోయి వ్యవసాయం చేస్తారా, మరి చెయ్యరా అంటే దాన్ని పడవ పడేటట్టు చేస్తారేమో, మరి నీళ్లు కూడా ఇయ్యరేమో, అందుకే జిల్లేలు మొలుస్తాయేమో, ఒకసారి చూడాలి. మరి ఇలా ఉద్దేశం ఏంటిదో కూడా ఒకసారి చూద్దాం వార్త. వచ్చే వారం ఢిల్లీకి రేవంత్, రాహుల్ గాంధీతో పలు అంశాలపై డిస్కషన్, పార్టీ సంస్థాగత వ్యవహారాలపై చర్చ, కేబినెట్ విస్తరణ, వర్కింగ్ ప్రెసిడెంట్ల పేర్లపైన, హైడ్రాకు చట్టబద్ధతపై జరుగుతున్న కసరత్తుపై వివరణ, కులగణన తీసుకున్న నిర్ణయం పైన అంటూ ఇక వచ్చే వారం మళ్ళా ఢిల్లీకి పోతా ఉన్నాడు రేవంత్. అయితే ఇట్లాంటప్పుడు కొన్నిసార్లు ఏమనిపిస్తుంది అంటే మాకు బాసులు ఢిల్లీలో లేరు, గల్లీలో ఉన్నారు అనే మాట గుర్తొస్తా ఉంటది. ఈయన ఇప్పటికే ఓ 10-15 సార్లు పోయొచ్చి ఉంటాడు ఈ 9.5 నెలల కాలంలో. సో 9.5 నెలల కాలంలో 10-15 సార్లు రేవంత్ రెడ్డి ఢిల్లీ టూర్ అంటే మరి అది ఎంత ఎక్స్పెన్సివ్, దాంతోపాటు దాని ఖర్చులు, వ్యయ ప్రయాసాలు, దీంతో పాటు ఇక తెలంగాణ సమాజం అక్కడ congress అధిష్టానం చెప్పినట్టు ఆడే పరిస్థితి అనేది ఇక్కడ లోకల్ ఉన్న లీడర్లు మాట్లాడతారు, అది ఇక ప్రతిపక్షాలు మాట్లాడతాయి. అందులో బీఆర్ఎస్ ముఖ్యంగా ఇలా రేవంత్ తీసుకుపోయి మనది ప్రతి విషయం అంటే అక్కడ సై అంటేనే ఇక్కడ సై అని చెప్పినట్టు, అక్కడ నై అంటే ఇక్కడ నై చెప్పేటట్టు, అంటే వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా ఆడిచ్చేటోళ్ళు వాళ్ళు, ఆడిచ్చేటోళ్ళు వాళ్ళు, ఆడేటోళ్ళు వీళ్ళు అని చెప్పి చెప్తా ఉంటారు. అది గతంలో అంటా ఉండే. అయితే ఇప్పటికి కూడా రేవంత్ రెడ్డి ఇన్నిసార్లు పోయే కంటే మరి అంటే ఎట్లా అంటే ఇది రాను రాను ఎక్కడికి వస్తుంది అంటే రేవంత్ ఎన్నిసార్లు పర్యటించిండు, ఎంత ఖర్చు వచ్చింది, ఇదంతా ఖర్చు తెలంగాణ సమాజం మీద బరువు మోపిండు అని వచ్చినాడు ఆ సబ్జెక్ట్ ఏమైపోతుంది అంటే, అరే మళ్ళా అవసరమా మనం, అరే మన రాష్ట్రంలో మన పరిపాలన కొనసాగించుకోవాల్సింది పోయి మళ్ళా పోయి ఎవరి చేతుల్లో పెట్టిర్రు, వాళ్ళ పెత్తనం ఏంది అనే కాడికి వస్తుంది. మరి అందుకే ఈ వైషమ్యాలు క్రియేట్ కాకూడదంటే వీలైనంత తక్కువ టూర్లు పెట్టుకోవాలి రేవంత్ రెడ్డి. ఇది నా సూచన ఆయనకి. అయితే క్యాబినెట్ విస్తరణ వర్కింగ్ ప్రెసిడెంట్ల పేర్ల పైన అన్నాడు. ఇక క్యాబినెట్ విస్తరణ అయితే మీకు తెలుసు, ఒక 6 బెర్తులు ఖాళీ ఉన్నాయి. ఈ 6 బెర్తులలో మరి హోంశాఖ ఎవరికి ఇస్తారు, అట్లే దాంతో పాటు విద్యాశాఖ ఎవరికి ఇస్తారని ఎదురు చూస్తా ఉన్నారు. మిగతా శాఖలు అంటే సరే, ఆ రెండు ముఖ్యమైన శాఖలు ఇటు విద్యార్థులు నిరుద్యోగులు కూడా ఎదురు చూస్తా ఉన్నారు. విద్యాశాఖ ఎవరికి ఇస్తారు, వాళ్ళ ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేసే మంత్రి ఎవరుంటారు అనేది ఒకటి ఎదురు చూస్తా ఉన్నారు. ఇంకొకటి హోంశాఖ, రాష్ట్రంలో మరి శాంతి భద్రతలు, అట్లే రేవంత్ రెడ్డి తర్వాత మరి ఇప్పుడు ఉన్నటువంటి డిప్యూటీ సీఎం అయినటువంటి ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్కకు సెకండ్ ప్లేస్ అనుకుంటా ఉన్నారు. కానీ జనరల్ గా ప్రభుత్వంలో సెకండ్ ప్లేస్ హోంశాఖకే ఉంటది. ఇక డిప్యూటీ సీఎం గా పెట్టినారు కాబట్టి ఆయన ఇప్పుడు రెండో మా వ్యక్తిగా పరిగణిస్తున్నారు. కానీ లేకపోతే హోంశాఖకే రెండో వ్యక్తిగా నెంబర్ 2గా లెక్క పెడతారు. సో ఇంకొక 2-3 వార్తలు చూసిన తర్వాత ఖచ్చితంగా లైవ్ లో మీ కాల్స్ తీసుకుంటా.